Hi friends, welcome to NEELIMA farms. నేను మీ నరసింహనాయుడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మన ఫామ్కి సంబంధించిన కాకి నెమిలి పుంజునైతే సేల్కి పెట్టడం జరిగిందండి. సో మన వాళ్ళు నెమిలి ఏమైనా ఉంటే పెట్టండి అన్న అని చెప్పేసి అడుగుతున్నారు. సో కాకి నెమిలి పుంజునైతే సేల్కి పెట్టడం జరిగింది. 23 సైజ్ అండి ఇది. 23 సైజు. ప్రజెంట్ అయితే 3 కేజీలన్నర బలం ఉందండి. సంవత్సరంన్నర వయసు, Redy to Fight అనమాట. సో తాడు మీద అయితే లేదండి ఇప్పుడు దాకా. సో తాడు మీద వేసుకోవాలి. తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఒక వారం 10 రోజులు తాడు మీద వేసుకుంటే ఇంకా బాగా దెబ్బలాడిద్ది కోడి పుంజు. సో మంచి Redy to Fight అనమాట. ఒక వారం రోజులు తాడు మీద వేసుకుని పందెం కట్టేసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోలో కనబడుతున్న నా వాట్సాప్ నెంబర్కి హాయ్ కాకినెమిలి ఫైటింగ్ అని చెప్పి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ అనవసరంగా ఎవరు చేయమాకండి. సో దీని కాస్ట్ వచ్చేసి 13,000 చెప్తున్నాను. సో కొంచెం డిస్కౌంట్ ఉంది. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్స్ చేయండి, మెసేజ్ చేయండి. సో కాల్స్ అనవసరంగా చేయొద్దు. ఫైటింగ్ వీడియో అయితే పెడతాను. సో 13,000 చెప్తున్నానండి దీని ప్రైస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, మరీ మరీ చెప్తున్నాను, టైం పాస్కి ఎవరు చేయొద్దు, అర్థం చేసుకోండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో thank you అండి. Thanks for watching.